Hi friends, welcome back to Mate Mantram. ఈరోజు మనం చదువుకోబోయేది ప్రేమగా మారిన పంతం కథ 4వ భాగం. ముందు 3 భాగాలు చదివారు కదా, ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చిందిలేండి, చాలా బాగా ఆదరిస్తున్నారు కదా. మీకు ఈ స్టోరీ నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వటం మర్చిపోవద్దండి. ఓ చిన్న కామెంట్ కూడా పెట్టండి కథ ఎలా ఉందని. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇక కథలోకి వెళ్దామా? అలా కూతురు కాపురం గురించి అన్ని విషయాలు తెలుసుకుంటూ ఆమెకు అత్తవారింట్లో బాధ్యతతో ఎలా మెలగాలి, భర్తతో అత్తతో ఎలా ఉండాలో మంచి చెడు చెబుతూ వంట చేస్తుంటారు తల్లి కూతుళ్ళు ఇద్దరు. అంతలో ఇంటి పక్కన వాళ్ళు శశి వచ్చింది అని పలకరించటానికి వస్తారు. వారితో మాట్లాడుతూ ఉంటుంది శశి. జమీందారింటికి కోడలిగా వెళ్ళటం కన్నా కూడా చిన్నబాబుకు భార్యగా వెళ్ళటానికి ఎంతో అదృష్టం ఉండాలి అంటూ వాళ్ళంతా శోభన్ని పొగుడుతుంటే ఆశ్చర్యపోతుంది శశి. అవునమ్మా, చిన్నబాబుది చాలా మంచి వ్యక్తిత్వం, పేద గొప్ప అని తేడా చూడడు, అందరికీ సహాయం చేస్తాడు. ఈ ఊర్లో దాదాపు చిన్నబాబు సహాయం పొందని పేద కుటుంబమే లేదని, దానికి జయంతీదేవి గారు కూడా అడ్డు చెప్పరని, వాళ్ళ కుటుంబం ఎప్పటికీ చల్లగా సంతోషంగా ఉండాలని దీవిస్తూ ఉంటారు. ఈ విషయాలేవి తెలియని శశి, అవునా, నిజంగానా, శోభన్ అంత మంచివాడా, మరి నా విషయంలో ఎందుకు అలా చేశాడు అనుకుంటుంది. అంతలో శోభన్ వస్తూ ఉంటాడు. అతన్ని చూసి అందరూ లేచి నిలబడి నమస్కారం చేస్తారు. దండాలు చిన్నబాబు గారు, మీరు మా శశిమ్మని పెళ్లి చేసుకున్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది. మీ ఇద్దరూ 10 కాలాల పాటు పిల్లా పాపలతో చల్లగా ఉండాలి అని దీవిస్తారు. జమీందారు బిడ్డననే అహంకారం లేకుండా వారినందరినీ పేరు పేరున పలకరిస్తాడు శోభన్. అది చూసి కృష్ణమూర్తి, జానకి గారు చాలా సంతోషిస్తారు. చిన్నబాబు బాధ్యత లేకుండా తిరుగుతున్నాడు అనుకుంటున్నాను ఇన్నాళ్లుగా, కానీ అతను మంచితనం తెలుసుకోలేకపోయాను పక్కనే ఉండి కూడా అనుకుంటాడు కృష్ణమూర్తి. ఇవన్నీ వింటున్న శశి మనసులో చిన్నగా అతని మీద సాఫ్ట్ కార్నర్ ఏర్పడుతూ ఉంటుంది. అంతలో జానకి గారు, అల్లుడు గారు భోంచేద్దురు కానీ కాళ్ళు చేతులు కడుక్కొని రండి అంటూ టవల్ అందిస్తుంది. సరేనని వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వస్తాడు శోభన్. కూతుర్ని కూడా కూర్చోమని ఇద్దరికీ వడ్డిస్తుంది. మామగారిని కూడా రమ్మని పిలుస్తాడు శోభన్. నేను తర్వాత తింటాలే బాబు, మీరు తినండి అని ఆయన గదిలోకి వెళ్ళి పడుకుంటారు.
హెల్త్ బాగాలేకపోవటంతో. అన్నీ తనకి ఇష్టమైన వంటకాలే ఉండటంతో ఆశ్చర్యపోతాడు శోభన్. వంటలు చాలా బాగున్నాయి అత్తయ్య గారు అంటాడు. దీనిలో నా ప్రమేయం ఏమీ లేదు బాబు, మొత్తం మీ ఆవిడే చేసింది. నీకు ఏమేం ఇష్టమో చెప్పి అవి తెప్పించమని రాత్రే ఫోన్ చేసి చెప్పింది అంది జానకి. అవునా, ఇంత కొద్ది సమయంలో నాకేమి ఇష్టమో శశి ఎలా తెలుసుకుంది అని ఓ పక్క ఆశ్చర్యం, ఓ పక్క సంతోషం కలుగుతుంది ఆమె తన గురించి ఆలోచిస్తున్నందుకు. శశి వైపు చూశాడు. ఆమె కామ్గా తల వంచుకొని తింటూ ఉంటుంది. డైనింగ్ టేబుల్ కిందగా చేయిపోనిచ్చి మెల్లగా ఆమె నడుం మీద గిల్లుతాడు. ఉలిక్కిపడి చివ్వున తల తిప్పి అతని వైపు చూస్తుంది సీరియస్గా. ఆమెను చూసి చిలిపిగా కన్నుగీటుతాడు శోభన్. అది జానకి గారి కంట్లో పడుతుంది. ముసిముసిగా నవ్వుకుంటూ, అయ్యో పాయసం వంటగదిలోనే ఉంది, తెస్తానుండండి, మీరు వడ్డించుకొని తింటూ ఉండండి అంటూ అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. భోజనం చేశాక జానకి, అల్లుడు గారు ఒక 10 నిమిషాలు పడుకోండి అని బెడ్రూమ్ చూపిస్తుంది. సరేనని వెళ్ళి పడుకున్నాడు శోభన్. శశి కూడా వస్తుందేమో అనుకున్నాడు, కానీ ఆమె రాలేదు. ఏం చేస్తుంది అనుకుంటూ బయటికి వచ్చాడు. ఆమె పక్క గదిలో కూర్చొని ఓ ట్రంకు పెట్టి ముందు పెట్టుకొని దానిలోంచి ఏవో బుక్స్ తీసి వాటిని చూసి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు జానకి, శశి ఇప్పుడు ఎందుకు తల్లి ఆ పుస్తకాలు? నువ్వు ఇంకా పెద్ద చదువులు చదవాలి అనుకున్నావు, కానీ అనుకోకుండా నీకు ఈ పెళ్లి జరిగిపోయింది. ఎంత చదివినా పెళ్లి చేసుకోవటం అనేది తప్పదు కదా. అది కొంచెం ముందుగా జరిగిందనుకో. ఇప్పుడు మాత్రం ఏమైంది? బంగారం లాంటి భర్త, తల్లిలా చూసుకునే అత్తగారు, అంతకంటే ఇంకేం కావాలి తల్లి ఆడదానికి జీవితంలో? ఏది జరిగినా మన మంచికే అనుకొని భగవంతుడు మనకిచ్చిన జీవితాన్ని మనం సంతోషంగా గడపాలి తల్లి. జరిగిపోయింది తలుచుకొని ఏదో కోల్పోయామని బాధపడకూడదు అని చెప్తుంది కూతురితో. శశి మౌనంగా ఆ పుస్తకాలన్నీ మళ్ళీ పెట్టెలో సర్ది ఆ పెట్టెని అలమారలో జాగ్రత్తగా పెట్టింది. మీ నాన్నగారు నీ ఇష్టం కనుక్కోకుండా పెళ్లి చేశామని ఇప్పటికే దిగులు పడుతున్నారు. ఆయన అనారోగ్యానికి అదే సగం కారణం. నువ్వు సంతోషంగా ఉంటే ఆయనకు ఏ దిగులు ఉండదు అని చెప్పి అక్కడి నుంచి భర్త దగ్గరకు వెళ్తుంది.
భోజనానికి పిలవటానికి. అదంతా విన్న శోభన్, నా వల్ల ఈ అమ్మాయి చదువు మధ్యలోనే ఆపేశారా అని బాధపడ్డాడు. కామ్గా వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు. తమ పెళ్లి ఎలా జరిగింది అని, ఎప్పుడూ తప్పు చేయని తాను అలాంటి ఘోరమైన తప్పు ఎలా చేశాను అని ఆ రోజు జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ, ఆ రోజు శోభన్ పొలం వైపు వెళ్తుండగా తన ఫ్రెండ్స్ కలిశారు. తల్లి చెప్పిందని వాళ్ళకి దూరంగా ఉండాలి అనుకున్నా కానీ వాళ్ళు అతన్ని వదలరు. వాళ్ళ జల్సాల కోసం శోభన్కి ఏవో అబద్ధాలు చెప్పి డబ్బు గుంజుతుంటారు. వాళ్ళు చెప్పేది అబద్ధం అని తెలిసి కూడా చిన్నప్పటి ఫ్రెండ్స్ అని వాళ్ళనేమీ అనలేకపోతాడు శోభన్. వాళ్ళు శోభన్తో, ఇప్పుడే ఫ్రెష్గా కళ్ళు దించారు మామ, 2 ముంతలు వేద్దాం రమ్మని లాక్కెళ్లారు శోభన్ని. అందరూ కలిసి ఫుల్లుగా తాగారు. ఒరే శోభన్, నువ్వు ఇంత పప్పు అనుకోలేదురా అన్నాడు శశి చేతుల్లో చెంపదెబ్బ తిన్నవాడు. ఏంట్రా ఏం వాగుతున్నావు అన్నాడు శోభన్. ఆ రోజు మీ గుమస్తా కూతురు నిన్ను బురదలో తోసినా కూడా ఏమీ అనకుండా తల వంచుకొని పోయాడు. వాడేం మగాడు అని అన్నా కూడా నువ్వు కామ్గా ఉన్నావుగా. ఆ విషయం ఊళ్ళో అందరికీ తెలిసింది. చిన్నబాబు ఇంత చేతకానివాడా అని ఊర్లో అందరూ అనుకునేదే నేను చెప్తున్నాను అని శోభన్ని శశి మీద ఉసిగొల్పుతున్నాడు వాడు తన కక్ష తీర్చుకోవటం కోసం. టైం రావాలిగా దేనికైనా, టైం వచ్చినప్పుడు చూపిస్తా దానికి నా మగతనం అంటూ లేచి తూలుకుంటూ బైక్ ఎక్కి వెళ్ళిపోయాడు శోభన్. తాగి ఎప్పుడూ ఇంటికి రాని శోభన్ ఆ రోజు తల్లి పట్నం పోవటంతో ఇంట్లో ఎవరూ లేరని నేరుగా ఇంటికే వచ్చాడు. అలా హాల్లోనే సోఫాలో పడ్డాడు అడ్డదిడ్డంగా. ఆ రోజు శశివాళ్ల ఇంటికి బంధువులు వచ్చారు. కృష్ణమూర్తి గారితో ఏదో పని ఉండి. కృష్ణమూర్తి గారికి ఫోన్ చేస్తే కలవలేదు. జమీందారు గారింటికి ఫోన్ చేసినా ఎవరూ ఎత్తలేదు. వాళ్ళు త్వరగా వెళ్ళాలి అంటున్నారని తండ్రిని పిలుచుకు వెళ్ళటం కోసం శశి ఇంతవరకు ఎప్పుడూ అడుగు కూడా పెట్టని జమీందారు గారి ఇంటికి వచ్చింది. బయట ఎవరూ కనిపించలేదు. తలుపులు బోర్లా తీసున్నాయి. నాన్నా నాన్నా అని పిలుస్తూ లోపలికి అడుగుపెట్టింది. ఎదురు కాబోయే ప్రమాదాన్ని ఊహించలేక. ఎవరండి లోపల అంది గట్టిగా. అక్కడే తప్పతాగి పడి ఉన్న శోభన్ని గమనించలేదు. మత్తుగా కళ్ళు తెరిచాడు శోభన్. ఎదురుగా శశి నిల్చుని ఉంది. మా నాన్నగారు అంటూ నసిగింది. అప్పటి వరకు స్నేహితుల మాటలతో శశి మీద కోపంతో ఉన్న శోభన్కి ఎదురుగా ఆమె కనపడేసరికి ఒక్క ఉదుటిన లేచి నిలబడి రెండు అంగల్లో ఆమె దగ్గరకు వచ్చాడు. ఏమిటే, నా మగతనం చూడటానికి వచ్చావా అంటూ ఏదో వాగుతున్నాడు. అతను మాట్లాడేది ఏమిటో అర్థం కాకపోయినా అతనున్న పరిస్థితి అర్థమై గిరుక్కున వెనుతిరిగింది. ఒక్కడుగులో ఆమెను చేరుకొని ఆమె చేతిని పట్టుకున్నాడు. ఎలాగైనా విడిపించుకోవాలని గింజుకుంటుంది ఆమె. తన పట్టును మరింత బిగించి గట్టిగా తన వైపు లాగాడు. ఆ ఊపుకు ఆమె వెళ్ళి అతని మీద పడింది. కింద పడకుండా నిలదొక్కుని కసిగా ఆమె పెదాలు అందుకున్నాడు. ఆమె మెడ మీద మొహమంతా ముద్దులు పెడుతున్నాడు. ఆమె ఎలాగైనా వదిలించుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తుంది. కానీ అతని బలం ముందు ఆమె బలం సరిపోవటం లేదు. బురదలో పడేసినా పాపంలే మన గుమస్తా కూతురేలే అనుకుంటే నన్నే మగాణ్ణి కాదంటావా, రా ఇప్పుడు చూపిస్తానా మగతనం అని రెచ్చిపోతున్నాడు. ఆమె శరీరం ఎక్కడంటే అక్కడ పట్టుకుని నలిపేస్తున్నాడు. ఆ బాధ కంటే అతను తన్ను ఏం చేస్తాడో అని భయం ఎక్కువైంది ఆమెకు. మత్తులో ఉన్న అతనికి తను ఏం చేస్తున్నాడో కూడా అర్థం కావటం లేదు. ఆమెను అలాగే లాక్కెళ్ళి సోఫాలో పడేశాడు. ఆమె మీద పడ్డాడు. గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆమెను నలిపేస్తున్నాడు. ఆమె పెదవులను గట్టిగా ముద్దు పెట్టుకుంటున్నాడు. ఆమె శాయశక్తులా గింజుకుంటుంది. కానీ అతని ముందు ఆమె బలం సరిపోవటం లేదు. హఠాత్తుగా ఆమెను వదిలేసి, ఇప్పుడు అర్థమైందా నేను తలుచుకుంటే ఏమవుతుందో? నా దగ్గర మగతనం లేక కాదు, ఏదో పాపంలే ఆడపిల్లవి అని వదిలేస్తున్నా, వెళ్ళు అని ఆమె మీద నుంచి లేచాడు. కింద పడున్న చున్నీని తీసుకుని పరిగెత్తుకుంటూ బయటికి వచ్చింది. ఆమెకి ఇప్పటికీ కాళ్ళు వణుకుతూనే ఉన్నాయి. భయం తగ్గటం లేదు. కానీ అతని ప్రవర్తనకి ఆశ్చర్యం వేసింది. అంత మత్తులో ఉన్నా అతను హద్దు దాటలేదు, నిగ్రహం కోల్పోలేదు. అతను ఎందుకు అలా వాగుతున్నాడో ఆమెకు తల పగలగొట్టుకున్నా అర్థం కాలేదు. ఎలాగో చిన్నగా ఇంటికి వచ్చింది. నాన్నగారేరి అని తల్లి అడిగిన మాటకు అక్కడ ఎవరూ లేరు అని సమాధానం ఇచ్చి తన గదిలోకి వెళ్ళి బెడ్ మీద పడింది. భయంతో ఎప్పుడు నిద్రపోయిందో తెలియదు. తెల్లవారే వరకు లేవలేదు. అక్కడ శోభన్ మాత్రం ఒక ఆడపిల్లను అలా చేసినందుకు చాలా బాధపడ్డాడు. ఎందుకంటే అతని మనస్తత్వం అది కాదు. స్నేహితులు ఏదో వాగారని తాగిన మైకంలో ఆ అమ్మాయిని తాకకూడని చోటల్లా తాకాను అనుకొని అయినా ఆ అమ్మాయి పొగరికి ఆ మాత్రం కావాలే అనుకున్నాడు. 4-5 రోజులు ఇదే విషయం ఆలోచించాడు. ఏదేమైనా ఒక అమ్మాయిని అలా చేయటం తప్పు అనుకొని తను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. పైగా ఏ ఆడపిల్లని అంత దగ్గరగా ఎప్పుడూ చూడని శోభన్ ఆమె పైన మనసు పడ్డాడు. పెళ్లి చేసుకుని ఆమె పొగరు దించాలి అనే పంతం కూడా మొదలైంది అతనిలో. ఒకరోజు తల్లి కొడుకులు భోజనం చేస్తున్నప్పుడు, అమ్మా, నేను మన గుమస్తా కృష్ణమూర్తి గారి అమ్మాయిని చేసుకోవాలనుకుంటున్నాను, నీకు ఇష్టమైతే వెళ్ళి మాట్లాడిరా అమ్మా అని అన్నాడు. జయంతీదేవి గారు కొంతసేపు ఆలోచించారు. తమ బంధువర్గంలో చాలామంది ఆస్తి మీద ఆశతో శోభన్కి పిల్లనివ్వాలని ఎదురు చూస్తున్నారు. కానీ తాను వాళ్ళనెవరినీ దగ్గరికి చేరనివ్వలేదు. చూద్దాంలే అని దాటవేస్తోంది. కృష్ణమూర్తి పేదవాడైనా నిజాయితీ గల వ్యక్తి, నమ్మకమైన మనిషి. లక్షల్లో డబ్బు అతని చేతుల మీదుగా తిరుగుతూ ఉన్నా పొరపాటున రూపాయి కూడా తీయడు. అతని కూతుర్నే చేసుకుంటే శోభన్ గురించి ఇక నాకు దిగులు ఉండదు అనుకుని, సరే నాన్న వెళ్ళి అడుగుతాలే అంది. మంచి రోజు చూసుకుని తల్లి కొడుకులిద్దరూ కారులో కృష్ణమూర్తి గారింటికి వెళ్ళారు. తనింటికి ఎవరబ్బా కారులో వచ్చారు ఇంత పొద్దున్నే అనుకుంటూ చూస్తోంది జానకి. జయంతీదేవిని చూడగానే అమ్మగారు మీరా అంటూ గబగబా ఎదురు వెళ్ళింది. ఆ కేకకి కృష్ణమూర్తి కూడా బయటికి వచ్చాడు. అమ్మా మీరా, కబురు చేస్తే నేనే వచ్చేవాడిని కదా అమ్మా, మీరెందుకమ్మా ఎంత శ్రమ తీసుకున్నారు అన్నాడు కృష్ణమూర్తి. రావాల్సిన పని వచ్చింది కృష్ణమూర్తి, మీ అమ్మాయిని నా కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాను. మరి నేనే కదా అడగటానికి రావాల్సింది. ఏది ఏమైనా పద్ధతి పద్ధతే కదా అన్నారు జయంతీదేవి. అంతలో గబగబా కాఫీ కలుపుకొని వచ్చింది జానకి. కాఫీ తర్వాత కానీ విన్నావుగా, ఏమంటావు జానకి? మీకు మీ అమ్మాయికి ఇష్టమైతే మంచి రోజు చూసి నిశ్చితార్థం పెట్టుకుందాం అంది జయంతీదేవి. ఆ మాటకి ఉబ్బి తబ్బిబ్బు అవుతుంది జానకి. అయ్యో ఎంత మాటండి, కుచేలుడింటికి శ్రీకృష్ణుడు వచ్చినట్లు మీరు మా ఇంటికి వచ్చారు. మా పిల్లని మీ కోడలుగా చేసుకుంటామని అడుగుతున్నారు. అంతకంటే అదృష్టం ఉంటుందా మాకు అంటుంది జానకి. ఏమిటి కృష్ణమూర్తి, నువ్వేమంటావు? మీ అమ్మాయిని కూడా అడగండి, అందరికీ ఇష్టమైతేనే పెళ్లి జరుగుతుంది అన్నారు జయంతీదేవి. చిన్నపిల్ల, దానికేం తెలుసమ్మా, మేము ఎంత చెప్తే అది అంతే, మా మాట జవదాటదు అంటుంది జానకి. అయినా ఒకసారి కనుక్కుంటే బాగుంటుంది కదా అంటారు జయంతీదేవి గారు.
మా మాటే దాని మాట అంటూ సరే మీ తృప్తి కోసం ఒకసారి అడుగుతాను అంటూ రూంలోకి వెళ్ళింది జానకి. అమ్మా శశి, వింటున్నావుగా, ఏమంటావు? నువ్వు అదృష్టవంతురాలు అమ్మా. స్వయంగా జయంతిదేవి గారంతటి గొప్ప మనిషి నిన్ను కోడల్ని చేసుకుంటాను అంటూ మన ఇంటికి వచ్చింది అని ఆనందపడిపోతుంది జానకి. అది కాదమ్మా, నా చదువు మధ్యలోనే ఉంది. నేను ఇంకా బ్యాంకు కోర్సు కూడా చేద్దామనుకుంటున్నాను అంటుంది శశి. ఇంకా ఆ చదువులేం వద్దమ్మా, ఇది గొప్ప సంబంధం, కోరుకుంటే వస్తుందా మనలాంటి వాళ్ళకి? ఎంత చదువుకున్నా పెళ్లి చేసుకోక తప్పుతుందా? అదేదో ఇప్పుడే చేసుకుంటున్నావు అంతే. ఈ పెళ్ళైతే నువ్వు మా కళ్ళెదురుగా ఉంటావు, మాకు ఇక ఏ దిగులు ఉండదు అంటూ శశిని మాట్లాడనివ్వలేదు. సరే అని చెప్తున్నా అని బయటకు వచ్చి అమ్మాయి సరేనంది వదిన గారు అంది జానకి. కృష్ణమూర్తి తటపటాయిస్తుంటే మీరు ఊరుకోండి అన్నట్లు కళ్ళతోనే సైగ చేసింది. అంతా సరేననుకున్నాక 10 రోజుల్లోనే మంచి ముహూర్తం ఉందని పెళ్లి పెట్టేసుకున్నారు. ఊరంతా కదలరాగా బంధుమిత్రుల సమక్షంలో వైభోగంగా జరిగింది శోభన్ శశిల పెళ్లి. శశి ఇష్టం లేకుండానే. పుట్టింట్లో శశి ఒక్క క్షణం తీరిగ్గా లేదు. ఏదో ఒక పని చేస్తూనే ఉంది. సాయంత్రం అవుతుండగా మొక్కల దగ్గరకు వెళ్ళి అక్కడంతా నీట్గా చేసి మొక్కలకు నీళ్లు పెట్టి విరజాజులు మల్లెలు కోసుకుని వచ్చింది. అవి మాల కడుతూ కూర్చున్నారు తల్లి కూతుళ్ళు. అంతలో శోభన్ లేచి బయటకు వచ్చాడు. జానకి గారు లేచి అతనికి స్నాక్స్ టీ తీసుకుని వచ్చింది. స్నాక్స్ వద్దని టీ తీసుకున్నాడు. ఇక తమ ఇంటికి వెళ్ళాలని దిగాలుగా ఉంది శశి. శశిమొహం చూసి అర్థమైంది శోభన్కి. వాళ్ళకి ఒకరంటే ఒకరికి పడకపోయినా ఒకరి మనసులో ఏముందో రెండో వారికి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అదేమిటో మరి. ఆమె ఏమీ మాట్లాడకుండానే తల్లికి ఫోన్ చేసి, అమ్మా మేము రేపు వస్తాంలే అని చెప్పాడు. తాను మాట మాత్రం అనలేదు. అతనికి ఎలా తెలిసింది అనుకుంది మనసులో. వెంటనే హుషారు వచ్చింది శశికి. నవ్వుతూ thanks అన్నట్లు చూసింది శోభన్ వైపు. నేను వెళ్తాను, రేపు ఉదయం వచ్చి నిన్ను తీసుకువెళ్తాను అన్నాడు శోభన్. ఈ ఒక్క పూటకి ఏముంది, మీరు కూడా ఉండండి బాబు అంటుంది జానకి. శశి వైపు చూశాడు. ఆమె ఎటో చూస్తుంది. అమ్మ ఒక్కటే ఉంటుందిగా, వెళ్ళి రేపు ఉదయమే వస్తాను అని చెప్తూ రూంలోకి వెళ్తాడు శోభన్. అల్లుడు గారితో ఉండమని కనీసం మాట వరుసకైనా అనవేంటి? ఇది మర్యాదేనా శశి? వయసు పెరిగే కొద్దీ పద్ధతులు మర్చిపోతున్నావా? అల్లుడు గారు ఏమనుకుంటారు? ఉండమని చెప్పుపో అంది కోపంగా జానకి.
ఇంకా తప్పదని రూంలోకి వెళ్తుంది శశి. అతనికి ఎలా చెప్పాలో తెలియక కాలితో నేలపై ముగ్గులు వేస్తూ ఉంటుంది. ముగ్గు వేసింది చాలే, రాయి అరిగిపోతుంది అంటాడు. ఏంటి విషయం అంటాడు. ఆ మాటకి వస్తున్న నవ్వుని ఆపుకుంటూ, అది అది అమ్మ మిమ్మల్ని ఈరోజు ఇక్కడే ఉండమంటుంది అంది. నువ్వు వద్దంటున్నావుగా అన్నాడు. హవ్వా, నేనెప్పుడన్నాను? అమ్మ వింటే నన్ను చంపేస్తుంది అంది బొంగమూతి పెడుతూ. ఆమె చేయి పట్టుకుని లాగి బెడ్పై కూర్చోపెట్టి, ఈ మూతి ఇలా పెట్టకే, కొరికేయాలనిపిస్తుంది అంటూ ఆమె పెదవులను అందుకున్నాడు. తల్లి మాటల ప్రభావమో అతని మంచితనం గురించి విన్న మాటల ప్రభావమో కానీ ఆమె కళ్ళలో ముందు ఉండే చిరాకు, అసహ్యం లేవు అతని మీద. అది అతని మనసుకు హాయిగా ఉంది. ఉండిపోనా అన్నాడు తమకంగా ఆమె మెడ మీద ముద్దులు పెడుతూ. అతనికి ఎంతో ఇష్టమైన ఆమె నడుము మడతలను చేత్తో సరిచేస్తూ అంది అతని ప్రేమ మైకంలో. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నిన్న నేను ఫంక్షన్కి వెళ్ళటంతో మీకు అప్డేట్ ఇవ్వలేకపోయాను. నేను వచ్చేటప్పటికే సాయంత్రం అయింది. స్టోరీ రెడీ చేయలేకపోయాను. ఏమీ అనుకోకండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వటం మర్చిపోవద్దండి. అలాగే కథ ఎలా ఉందో ఓ చిన్న కామెంట్ కూడా పెట్టండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.